లోగోలో కూడా ఫోటో ఇండో నాకు చాలా రోజుల తర్వాత కనబడుతున్నావు, చాలా రోజుల తర్వాత. విచారణలో భాగంగా ఈరోజు పత్తికొండ కోడుమూరు రోడ్లో ఉన్న ఎస్ఆర్ పెట్రోల్ బంక్ వద్ద ఒక ఆటో రావడము, ఆటోలో అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు, ఒక స్త్రీ ఉండడము, వారు మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నించడం, దాని తర్వాత వాళ్ళని మేము పట్టుకొని పంచాయతీదారుల సమక్షంలో విచారిస్తే వరలక్ష్మి అలియాస్ వెంకటమ్మ అంటే ఈ దస్తగిరి భార్య, వీళ్ళంతా పి కోట కోటకొండ గ్రామము. ఈ మృతుడు దస్తగిరి అనే అతను డ్రైవర్గా, ఆటో డ్రైవర్గా, కార్ డ్రైవర్గా పనిచేసేవాడు. వీళ్ళకి సుమారు పదహైదు పదహారు సంవత్సరాల ముందు పెళ్లి వివాహం వివాహమైంది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే వివాహం అయినప్పటి నుంచి వివాహ వివాహం అయినప్పటి నుంచి ఈమె యొక్క ప్రవర్తన మీద ఆ దస్తగిరికి కొంచెం అనుమానం ఉంది. ఈ విషయంలో పలుమార్లు గొడవలు జరిగినాయి, పంచాయతీలు జరిగినాయి. ఇతను ఈమెకి ఆమెకు అతను గొడవలు జరుగుతున్నాయి. అయితే ఈ మధ్య ఈ నిందితురాలు ఏం చేసిందంటే తన కాపురాన్ని కర్నూలుకు హోసన్న మందిర్ దగ్గర కర్నూలుకు మార్చింది. మార్చి భర్తను వదిలేసి వచ్చేసింది. తర్వాత పిల్లల కోసమని భర్త పోవడము, ఆమెను రిక్వెస్ట్ చేసుకోవడము, తర్వాత వాళ్ళ కాపురం తిరిగి మొదలుపెట్టారు. తిరిగి కాపురం మొదలుపెట్టినప్పటికి కూడా ఈమె మీద కొద్దిగా అనుమానాలు ఉన్నాయి భర్తకు. ఈ మధ్య అతను బళ్ళారికి పోయాడు డ్రైవర్గా. కొన్ని రోజులు బళ్ళారిలో ఉన్నప్పుడు ఈ అమ్మాయికి ఫోన్ చేయమని చెప్పి వీడియో కాల్ చేయమని అడిగితే ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత వచ్చి బళ్ళారి నుంచి వచ్చిన తర్వాత ఈమె సెల్ ఫోన్లో చూ చూస్తే కొన్ని ఏదో మెసేజెస్, ఎవరితోనో మాట్లాడినట్టు, ఫోన్ కాల్స్ కొంతమందితో మాట్లాడినట్టు ఉన్నాయి. దాని మీద ఇతను కొద్దిగా గట్టిగా ప్రశ్నించినాడు. ప్రశ్నిస్తే ఇరవై ఏడో తేదీ సాయంత్రము కొద్దిగా బాగా ఇతను కూడా మందు తాగినట్టు లిక్కర్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు సాయంత్రము ఈమె ఈమె అన్న శేఖరు, వీరేష్ వీళ్ళందరూ పట్టుకొని ఈమెని ఇతన్ని కొట్టారు. కొట్టిన తర్వాత అదే విషయం వాళ్ళ బంధువులకు కూడా తెలిపినాడు అతను. అయితే ఇతను రోజు మనల్ని నన్ను హింసిస్తున్నాడు, ఇతని వల్ల బాధ నేను పడలేకపోతున్నా అని చెప్పి వీళ్ళ భార్య, మృతుడి భార్య ఊరికి పోదాం, పీ కోటకొండకు పోదామని చెప్పి రాత్రిపూట పదిన్నరకు ఆటోలో ఎక్కించుకొని వీళ్ళ అన్నలైన శేఖరు, వీరేష్ని వెంట పెట్టుకొని అతనికి ఫుల్గా మద్యం తాగించి, అప్పటికే మద్యం తాగిండాడు, ఇంకా మద్యం తాగించి అతను కొంచెం అపస్ కొంచెం ఎక్కువ మద్యం తాగిన తర్వాత ఈ ఎర్రచందనం గార్డెన్ దగ్గర తీసుకొచ్చి అతన్ని కిందకి దింపి నిందితుడు శేఖర్ దగ్గర ఉన్న టవల్ తీసుకొని అతని మెడకు గట్టిగా బిగించి శేఖరు మరియు నిందితురాలు ఇద్దరు హత్య చేయడం జరిగింది. ఇందులో భాగంగా వీరేష్ అనే అతను అతను కాళ్ళు గట్టిగా పట్టుకోవడం, ఆ హత్యకు సహకరించడం జరిగింది అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఏదైతే నేరానికి ఉపయోగించిన వస్తువులు అయితే ఉన్నాయో వాటన్నిటిని సీజ్ చేసి వారిని ఈరోజు న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టడం జరుగుతుంది.